ఒక్కసారి అవకాశం ఇస్తే నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుంచుతానని బీఆర్ఎస్ పార్టీ నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి తెలిపారు. కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం ఎన్జీ కాలేజ్ మైదానంలో బీఆర్ఎస్ పార్టీ నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాలరెడ్డితో కలిసి మార్నింగ్ వాకర్స్ ను కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా కలిసి ఓటు అభ్యర్థించారు. బీఆర్ఎస్ అభ్యర్థి ప్రచారానికి వాకర్స్ నుండి విశేష స్పందన లభించింది. అనంతరం ఎన్జీ కళాశాల ఎదురుగా ఉన్న టీ కొట్టులో టీ తయారు చేసి వాకర్స్ కు అందజేసి సరదాగా గడిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక్కసారి అవకాశం ఇస్తే నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుంచుతానని, కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ చైర్మన్ చీరా పంకజ్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి, పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, లొళంగి గోవర్ధన్, మెరుగు గోపి, రావుల శ్రీనివాస్ రెడ్డి, వీరాచారి, గంజి రాజేందర్, దొడ్డి రమేష్, వీరమల్ల భాస్కర్, మాతంగి అమర్, సతీష్, బీపంగి కిరణ్, సురిగి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా గత 9.5 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా పరిపాలించిందో, అదేవిధంగా గత 4 నుంచి 5 నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందో ఒకసారి ఆలోచించండి. గత 5 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఉండి ఏ విధంగా ఇక్కడ ఎన్జీ కాలేజీని డెవలప్ చేయడం జరిగింది, అదేవిధంగా IT tower ఇవ్వడం జరిగింది, అదేవిధంగా మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగింది, బైపాస్ రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది, ప్రతి కాలనీలో ఒక పార్కును ఏర్పాటు చేయడం జరిగింది, జిమ్ స్థలాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 2 ఫ్లైఓవర్లు ఏర్పాటు చేయడం జరిగింది. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఈ పేదింటి పెద్ద బిడ్డగా మీ అందరి సేవ చేసుకోవడానికి వచ్చిన ఇదే కాలేజ్ గ్రౌండ్లో నేను క్రికెట్ ఆడిన, వాలీబాల్ ఆడిన రోజులు ఇది. నేను ఇక్కడ స్థానికుడిని కనుక నాకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి అందరినీ పట్టణ ప్రజలను, ఈ నియోజకవర్గ ప్రజలను, అదేవిధంగా నల్గొండ పార్లమెంటరీ ప్రజలను పేరు పేరున కోరుకుంటున్నాను.
నల్గొండ ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో వాకింగ్ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కలవడం కోసం నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి కంచర్ల కృష్ణారెడ్డి గారు మా బ్రదర్, మరి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ప్రతి ఒక్కరిని కూడా కలవడం జరిగింది. ఎవరిని కలిసినా ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వమే రావాలి, కేసీఆర్ గారు ఉన్నప్పుడే అన్ని విధాలా బాగుండే. మరి పట్టణం అంతా కూడా 20 ఏళ్ళుగా మరి గోస తీసిన నల్గొండ, 20 ఏళ్ళుగా అభివృద్ధి నోచుకొని నల్గొండని మరి ఈ యొక్క 5 ఏళ్లలో ఏ విధంగా పూరించిండ్రో ప్రజలే వివరిస్తూ ఉన్నారు. ఇలా నల్గొండలో రోడ్లన్నీ కూడా విస్తరించి 6 లైన్స్ రోడ్లుగా డెవలప్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా పానగాలు కానీ మరి కూడా బైపాస్లో కానీ ఫ్లైఓవర్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మరి IT హబ్బును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎన్జీ కాలేజ్ బిల్డింగు మొత్తం మరి నిర్మాణం అవుతూ ఉంది. మరి అదేవిధంగా కళాభారతి మెడికల్ కాలేజు, మరి నల్గొండ పట్టణ ప్రజలు, నియోజక జిల్లా ప్రజలు అందరు కావాల్సిన ప్రతి అంశం, ప్రతి సందర్భం ఇక్కడ నిర్మాణం అవుతున్నటువంటి సందర్భాన్ని ప్రజలే గుర్తు చేస్తూ ఉన్నారు. మరి ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 100 రోజుల్లో ఏ విధమైనటువంటి మరి పాలించిందో, మరి కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో కరువు వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో కరెంటు పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో దరిద్రం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో రైతులు నడ్డి విరిగిపోయింది, వారిని పట్టించుకునే పరిస్థితి లేదు, వాళ్ళ పంట పొలాలన్నీ కూడా ఎండినటువంటి పరిస్థితి, నీళ్ళు ఇచ్చే అవకాశం ఉన్నా నీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితి, తాగడానికి కూడా నీళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం. ఇట్లా ప్రతి అంశంలో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మళ్ళీ కేసీఆరే గుర్తుకొస్తూ ఉన్నాడు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులైనటువంటి మరి కారు గుర్తును గెలిపించుకోవాలనే ఆలోచనతో ప్రజలు ఉన్నారు. నేను కూడా మరి కోరుతా ఉన్నాను, నల్గొండలో ఒక అవకాశం ఇచ్చి నల్గొండ ఎమ్మెల్యేగా భూపాల్ రెడ్డిని గెలిపిస్తే నల్గొండను ఏ విధంగా అభివృద్ధి చేసినామో, ఈ నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా కంచర్ల కృష్ణారెడ్డి మా సోదరుని గెలిపిస్తే మరి 365 రోజులు మీకు అందుబాటులో ఉండి మరి అన్ని విధాల అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నామని వారి పార్లమెంట్లో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల ప్రజలను కూడా కోరుతూ మే 13 నాడు జరిగే మరి పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మరొకసారి కూడా కోరుకుంటా ఉన్నాను.